BNBTV మిత్రులందరికీ స్వాగతం. దయచేసి మీరందరూ ఒక్కసారి మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. ఇప్పుడే అందిన తాజా వార్త 4:30కి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో అడుగు పెట్టారండి. అక్కడ చూడాలండి, ఈ రెండు కళ్ళు చాలవండి. అమరావతి కాదు, అది పేరు మార్చేయాలండి. అమరావతి పేరు మార్చేయాలి. పోలవతి అని పెట్టండి. ఓహో, పోలవరం ఉంది కాబట్టి పోలవతి పెట్ట, సరే అమరావతి ఉంచుకోండి. కానీ ఏం పువ్వులండి, ఆ చుట్టుపక్కల జనము, ఆ అమరావతికి ల్యాండ్లు ఇచ్చిన 29 గ్రామాల వాళ్ళండి ఎంత బీభత్సంగా ఎప్పుడు చూసుండ్రేమో. ఒక వ్యక్తి ఎన్టీ రామారావు చనిపోయినప్పుడు కూడా అన్ని రకాలుగా అంతమంది పువ్వులు జల్లలేదేమో. దారి మొత్తం పువ్వులండి. జనం, అది జనం అండి, అదొక ప్రభంజనం. పోలీసులు పరిగెడుతున్నారు, కాన్వాయ్ వస్తుంది, పోలీసులు పరిగెడుతున్నారు, పోలీసులు వెనకాల వీళ్ళు. ఓటర్లో తెలీదు, మరి అభిమానులో తెలియదు, ఎవరో తెలియదు కానండి తరుముతున్నారండి. ఎప్పుడు ఇదంతా ఏంటంటే నాకు అర్థమైంది ఒకటే, నేను ఎవరికేం అర్థమైనా క్షమించాలి. ఎప్పుడు అమరావతి పూర్తి చేస్తావు చంద్రబాబు నాయుడు, ఎప్పుడు అమరావతి పూర్తి చేస్తావు? ఇమీడియట్లీగా అమరావతి పూర్తి చేయి. జగన్ పట్టిన గతి నీకు పట్టదేమో. నీకు పూలతో బాట వేశాం, ఆ బాట నీకు శాశ్వతంగా గౌరవ స్థానంలో ఉంచుతాం. నువ్వు దయచేసి పూల బాట కావాలనుకుంటే ముందు అమరావతి పూర్తి చేయి అంటున్నారండి. అయితే చంద్రబాబు నాయుడు రాగానే బాబు గారు సీఎం పదవి కుర్చీలో 4:41 వరకు ఆగి 4:41 కూర్చున్నారు. కూర్చోగానే ఫస్ట్ సంతకం డిఎస్ఏ మీద, నెంబర్ 1 డిఎస్ఏ. ఏంటి తెలుసా ఆంక్షలు? 13,000 సీట్లు టీచర్స్ పోస్టులు ఉన్నాయంట. ఆ పోస్టులని ఎంక్వైరీ చేసినాక అప్పుడు ఎగ్జామ్స్ కి నోటిఫికేషన్ ఇస్తారంట. కానీ సంతకం మాత్రం పెట్టేశామండి మేము. రెండో సంతకం అండి. ఏం తెలుసా అండి, టైటిల్ రిజిస్ట్రేషన్ టీఆర్ఓని క్యాన్సిల్ చేసేసాం. టైటిల్ రిజిస్ట్రేషన్ ఇదే దాన్ని క్యాన్సిల్ చేసాం అని రెండో సంతకం పెట్టేశారండి. మరి ఇదన్నా ఎమ్మటే అమలు జరుగుతుందో లేదో తెలియదండి. మరి కోర్టులో ఉంది అది మ్యాటరు, అది కోర్టులో వచ్చే వరకు మరి మ్యాటర్ సెటిల్ అవుద్దో లేకపోతే ముందే ఇమ్మీడియట్గా ఆపేస్తారో తెలియదండి. ఇది కూడా రెండోదండి. మూడోదండి, మరి ముచ్చటగా 3000 కాదు 4000 ఇస్తామన్నారు కదా పెన్షన్లు అండి. పెన్షన్లో 4000 ఇస్తామన్నారు. 4000 పెన్షన్లో అవి కూడా బాబు గారు రెడీ చేశారు, సంతకం పెట్టేశారు. మీకేం భయం అక్కర్లేదు. అవ్వల్లారా, తాతల్లారా, బామల్లారా, మన బాబు గారు బటన్ నొక్కుతారు, మీ అందరికీ 4000 పడిపోతాయి. మరి ఇంకొక విషయం ఉందండి, ఈ నెలలో ఈసారి తొలిసారి నొక్కేటప్పుడు 3000 అదనంగా పడతాయండి. April, May, June, July, July లేదా ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు 3000 మీకు అదనంగా పడతాయి. అంటే మీకు తొలిసారి 7000 వస్తాయి. మరి 7000 మిమ్మల్ని ఏడిపిస్తాయో మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తాయో అది మీకు తెలియాలి, మాకు తెలియదు. మరి ఐదోది స్కిల్ డెవలప్మెంట్. అట్టడుగులో ఉన్న అత్యంత కీలకమైనది, అట్టడుగులో ఉన్న యువతీ యువకులు డ్వాక్రా మహిళలకి ఉద్యోగాలు లేవు ఇంతవరకు అని చెప్పి డ్వాక్రా మహిళలు ఎక్కడ పడితే ఎక్కడ పడితే లోన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా బాబు గారు చెప్పారు, మీ ఆదాయాన్ని పెంపు చేస్తానని. కాబట్టి బాబు గారు అది కూడా స్కిల్ డెవలప్మెంట్ ఐదోది కూడా పెట్టేశారు. మరి ఇంకా ఉన్నాయండి మా దగ్గర, మరి ఎప్పుడు పెడతాం మేము చెప్పలేదు, చెప్పం. ఫస్ట్ పెడతాం అనేది మహిళలకు ఫ్రీ బస్సు, అది ఎంతవరకు చెప్పలా. 3 సిలిండర్లు అది ఇప్పుడు చెప్పలా, ఎప్పుడు ఇస్తామంది. ఇల్లు పంపిణీ పేదలకి వైఎస్ఆర్ టైపులో ఇల్లు కట్టారు కదా అక్కడ జక్కంపూడి ఆ చివర కొన్ని కొన్ని ఏరియాల్లో, మన ఉన్న ఆ పాతపాడు, అటు జగ్గయ్యపేట కొండల మీద, మళ్ళా అటు నీళ్లు లేని ఒంగోలు ఆ చివర, ఇవన్నీ ఇల్లు కట్టాం కదండి, అవి కూడా ఇస్తామండి. కానీ అవి ఎప్పుడు ఇస్తామని చెప్పలేదండి, అది కూడా పక్కన పెట్టేయండి. మందుబాబులు మాత్రం కొత్త విషయం చెప్పారు. అదేంటిదంటే ఎలక్షన్లో చెప్పారు, ముందు తర్వాత కూడా చెప్పారు, టెండర్లో మార్చేస్తాం, టెండర్లు ప్రైవేటీకరణ చేస్తాం, జగన్ విధానం ఇంకెక్కడ వినబడకూడదు, కనబడకూడదు అని అది చెప్పారండి. అది కూడా త్వరలో నోటిఫికేషన్ వేస్తారంట. మీరు అందరూ వచ్చి పాడుకోవచ్చు. మీరు అందరూ మీ ఇష్టం వచ్చినట్టు మందు మీ ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు. అది ఇంకా ఉన్నాయండి చాలా చెప్పాలంటే. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఒక కామెంట్ ఇస్తే, ఒక లైక్ ఇస్తే మంచి మంచి వీడియోలు చెప్తాను నేను మీకు. Thank you for watching our channel. Thank you.